హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడైతే మా ఇంట్లో మొత్తం వర్క్ కంప్లీట్ చేసి మేడం వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇక్కడికి వస్తే ఇంకా ఏంటంటే ఒక రకం కాదండి, పిల్లడికి ఒక రకం, మేడంకి ఒక రకం, సార్కి ఒక రకం, పెద్దామకు ఒక రకం, అట్లా ఒక్కొక్కరికి ఒక రకం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా ఉప్మా చేయమన్నారు. సో అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసి ఉప్మా చేయమన్నారు. సో ఈ ఉప్మా అయితే చేశాను. ఎప్పుడైనా కానీ ఉప్మాని ఇలా పలసగా లూజ్గా చేసుకోవాలి. ఇలా లూజ్గా చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే తినేటప్పటికి చల్లగా అయిపోతే కొంచెం మళ్ళీ గట్టిగా అయితే అయిపోతుంది అనమాట. నేనేంటంటే క్యారెట్ అండ్ బీన్స్ అన్నీ వేసి చేసినానండి. తర్వాత ఇవేంటంటే శనగ్గింజలు, అంటే మూపలి, హిందీలో అయితే మూపలి అంటారు. వీటిని నేను నూనెలో ఫ్రై చేసి సపరేట్గా పెట్టి తర్వాత ఫైన్గా అయితే పైన ఇంకా వేసుకుంటాను. ఎందుకంటే తినడానికి క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే చేసి పెట్టాను. తర్వాత వచ్చి తిన్నారు. ఇక్కడ పప్పు కూడా చేసి పెట్టేశాను. ఇంకా కొన్ని నా రోజుకైతే నాలుగైదు రకాల వంటలు అయితే చేస్తాను. మార్నింగ్, ఈవినింగ్ కూడా రెండు రకాలు అయితే చేయాల్సి ఉంటుంది వీళ్ళ ఇంట్లో వంటలు. ఇక్కడైతే టాస్క్ మామూలుగా ఉండదు.